ఈరోజు వీడియోలో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే డోనట్ ఈస్టు ఎగ్గు లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అందుకు ముందుగా నేను ఒక బౌల్ తీసుకున్నాను. అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బదులు బటర్ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ కర్డ్ వేస్తున్నాను. అలాగే కాచి చల్లార్చుకున్న పాలు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు దీన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మైదా పిండి 1.25 కప్పు వేసుకుంటున్నాను. అలాగే baking powder 1 tablespoon, baking soda half spoon, చిటికెడు సాల్ట్ వేసి వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పిండినంతా ఇలా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, వాటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీటిని ముద్దగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా ముద్దగా కలుపుకోవాలి. తర్వాత ఇలా పిండికి పై వైపున కింది వైపున కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసి దీన్ని మూత మూసిపెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట తర్వాత మూత తీసి దీన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూడండి, పిండి బాగా పొంగినట్టు కూడా ఉంది. కొద్దిగా పొడి పిండిని వేసుకొని దీన్ని రుద్దుకోవాలి. ఇలా రుద్దుకోవాలి. ఇలా ఒక పావించు మందం వచ్చేటట్లు రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న తర్వాత డోనట్ కట్టర్ ఉంటే యూస్ చేసుకోవచ్చు, లేదా ఇలా ఏదైనా గ్లాస్ యూస్ చేసుకొని మనం డోనట్ షేప్లో కట్ చేసుకోవాలి. మధ్యలో ఇలా ఏదైనా సిరప్ బాటిల్స్ క్యాప్స్ ఉంటాయి కదా, బాటిల్ క్యాప్స్ యూస్ చేసుకొని మధ్యలో కట్ చేయాలి. ఇలాగా ఈ విధంగా కట్ చేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలా తీసుకున్న వాటిపైన వెట్ క్లాత్ని కప్పుకోవాలి, ఆరిపోకుండా ఉండడం కోసం. తిరిగి మిగిలిన పిండిని ఇదే విధంగా రుద్దుకోవాలి. ఈ విధంగా మొత్తం డోనట్స్ అన్నీ రుద్ది పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని ఆయిల్ పోసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యిందో లేదో ఒకసారి కొద్దిగా పిండి వేసి చెక్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవుతూనే ఇలా పిండి పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ డోనట్స్ను ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే లోపల సరిగా కాలవు. చూడండి, పొంగుతున్నాయి. ఈ విధంగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం అన్నీ ఫ్రై చేసుకోవాలి. డోనట్స్ అన్నిటినీ ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనిపైన చాక్లెట్ క్రీమ్ వేసుకోవాలి కదా, పిల్లలకు చాక్లెట్తో చేసే డోనట్స్ అంటే ఇష్టం కదా. దానికోసం ఇప్పుడు చాక్లెట్ క్రీమ్ని తయారు చేసుకుందాం. అందుకోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెలోకి వాటర్ తీసుకున్నాను. తర్వాత చాక్లెట్ను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని డబల్ లేయర్ మెథడ్లో వాటర్ హీట్ అయిన తర్వాత ఇందులో ఈ చాక్లెట్ వేసుకున్న బౌల్ను పెట్టుకొని హీట్ చేసుకుంటున్నాను. చాక్లెట్ను ఈ విధంగా కరిగించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టుకొని ఒక నిమిషం పాటు చల్లారనివ్వాలి. ఇలా చాక్లెట్ని కరిగించుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న డోనట్స్ను ఇందులో డిప్ చేసుకోవాలి. ఇలా మొత్తం డోనట్స్ అన్నిటినీ దీనిలో డిప్ చేసుకోవాలి. డోనట్స్ అన్నిటినీ ఇలా డిప్ చేసుకున్న తర్వాత క్రీమ్లో ఇలా కొద్దిగా షుగర్ యాడ్ చేస్తున్నాను.
తర్వాత ఇలా డ్రై ఫ్రూట్స్, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కానీ స్ప్రింకిల్స్ కానీ యాడ్ చేసుకోవచ్చు. చూసారా, ఇంట్లోనే ఈజీగా డోనట్స్ ఎలా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి ఇలా హెల్తీగా చేసి పెట్టండి. అలాగే please like, share and subscribe my channel. Thank you.